కృష్ణాజిల్లా అవనిగడ్డలోని 6 మండలాల్లో సాగు, తాగునీరు లేక ప్రజలు అల్లాడుతున్నారు. 3 రోజుల కిందట మోపిదేవి వార్పు వద్ద KEB కాల్వకు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్దప్రసాద్ సాగునీరు విడుదల చేశారు. దీంతో నీటి కష్టాలు తొలగుతాయని ఆనందించిన దివిసీమ గ్రామాల ప్రజలకు నిరాశ మిగిలింది. ఒకవైపు తాము నీరు లేక అల్లాడుతుంటే మరోవైపు పులిగడ్డ అక్విడక్ట్ వద్ద వందల క్యూసెక్ల నీరు వృధాగా కృష్ణా నదిలోకి పోతుందని దివిసీమ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి పట్టిసీమ కోసం తెచ్చిన గోదావరి జలాలు కృష్ణా నదిలో కలిసిపోతుంటే పట్టించుకోని అధికారులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు KEB కెనాల్ ద్వారా వాటర్ రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన వాటర్ మనకి 55 రోజుల వరకు సరిపోద్దని మనకు అంచనాలు ఉన్నాయి. 55 రోజులు గడువు తీరిపోయిన తర్వాత ఇప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులన్నీ అడుగంటిపోయినాయి. అయితే వచ్చే నెల కూడా వర్షాలు పడకపోతే కెనాల్స్ ద్వారా వాటర్ వచ్చే అవకాశం లేనందున ట్రాన్స్పోర్టేషన్ ద్వారా సప్లై చేయడానికి అంచనా ప్రకారం సర్వే చేసి ఎక్కడెక్కడ నీటి ఎద్దడి ఉత్పన్నమవుతుందో ఆ గ్రామాల వివరాలు మనం గవర్నమెంట్ ఉన్నతాధికారులకి చేర్చడం జరిగింది. 29 గ్రామాలు మనకి నాగాయలంకలో ఉత్పన్నమైన, 11 గ్రామాలు కోడూరు. వచ్చే నెల జూలైలో కెనాల్స్ ద్వారా నీళ్లు అందని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయాల్సిన అవసరం ఉంటుందని గవర్నమెంట్ వారికి తెలియజేయడం కోసం నివేదికలు పంపడం జరిగింది.